హలో ఫ్రెండ్స్, మేమైతే నారాయణపేటకి వచ్చినాం. నారాయణపేటలో అయితే చల్లగా ఉంది. మేమైతే మా అత్తకి హెల్ప్ చేసేసినాం. మా అత్త అయితే
అరే చిట్టి తల్లి, ఇప్పుడు ఏం చేసినాం అన్నది కాదు, నిన్న పార్క్కి వెళ్ళినాం కదా, అక్కడ సంగతి చెప్పు.
నిన్న పార్కు వెళ్ళాం మేమైతే. కనిపిస్తుందా ఎట్లా మేము చేస్తున్నాం? మా అమ్మ అయితే చాలా గేమ్స్ అయితే నాకైతే ఇయ్యనే ఇయ్యదు.
ఆ అబద్ధాలు చెప్పకు స్మైలీ. సరే మాట్లాడు.
అంతా అంతా పలిగిపోయిన పడతాయి కానీ అవి సౌండ్ వస్తాయి కానీ ఎవరన్నా వస్తే తిడతారు.
<laughs> అబద్ధాలు చెప్పకు చిట్టి తల్లి, మంచిగా నిజాలు చెప్పు, నన్ను తిట్టుకుంటారు మళ్ళీ అందరూ. సరే, అక్కడ ఏం చేస్తున్నామే?
మేమైతే పార్కు
అది ఎందుకు చేస్తారు తెలుసా? లావు ఉంటారు కదా, వాళ్ళకి ఫిట్నెస్, ఫ్యాట్ అంటే ఇది కడుపు ఫిట్నెస్ కావడానికి అట్లా చేస్తారనమాట. అవన్నీ యోగాకు సంబంధించిన ఎక్సర్సైజ్ సంబంధించిన.
ఎక్సర్సైజ్ కావాలి మనకి, ఎందుకంటే స్కూల్కి
నో, లావు ఉంటారు కదా, లావు ఉన్న వాళ్ళు ఎక్సర్సైజ్ చేస్తారు, ఫిట్ అవుతుంది, బొజ్జ తగ్గిపోతుంది అనమాట.
లా ఉన్న వాళ్ళకి ఎక్సర్సైజ్ చేస్తారు. బడ్జెట్ లెగ్స్
అది వచ్చేసి లెగ్స్. లెగ్స్ అంటే ఇవి లెగ్స్.
ఈ food
No legs, legs.
మా మేడం ఫుడ్ అంటే
Foot అంటే ఇది కింద.
అది కాదు ఇట్లా.
సరే చెప్పు, ఇక్కడ చెప్పు, ఏమో చెప్తున్నావు ఈడ.
నేనైతే అన్ని మా అత్త పక్కలో ఉన్న మా అత్త.
నెక్స్ట్ నువ్వేం చెప్తున్నావు ఈడ?
ఏమో
అదేంది వాటర్ ఫాల్ కదా, అందులో అయితే రౌండ్ ఉంది కదా, అందులో ఓపెన్ చేసే వాళ్ళు స్టార్ట్ చేసే వాటర్ వస్తాయి, కింద వాటర్ పడితే పైన లైటింగ్ వస్తుంది.
వాటర్ ఫాల్.
ఆడ ఉంది కదా సిల్వర్ కలర్ రౌండ్ లేదా, దాంట్లో లైటింగ్ వస్తుంది అంట. కానీ ఇంకా పార్క్ ఓపెన్ అయ్యలేదు కదా.
అత్త చెప్పింది, అత్త చెప్పింది, అత్త చెప్పింది.
మనం ఏం చేసినాం, గేట్ దూకిపోయినాం కదా పార్క్లోకి కదా స్మైలీ. మస్తు ఉంది కదా చిట్టల్లీడా. మరి నువ్వు ఫోటోనే దిగలేవు, అలిగినావు కదా అడిగిపోయినాక. ఎందుకు అలిగినావు? సో ఈరోజు కొత్త ప్లేస్కి అయితే విజిట్ అయినామండి, పార్క్కి వచ్చినాం. చాలా బాగా అనిపించింది, లొకేషన్ అయితే సూపర్ ఉందన్నమాట. అలాగే ఈవినింగ్ టైం వెళ్ళాం కాబట్టి చాలా మంచిగా అనిపించింది. సో అక్కడ ఆ విగ్రహం చూస్తుంటే చాలా మంచిగా అనిపించింది. చూస్తున్నారు కదా అక్కడ ఎంత బాగుందో అసలు, బొమ్మ వచ్చేసి చాలా బాగుంది. ఇక్కడ ఫొటోస్ చాలా దిగాము. అలాగే ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఫోటోషూట్ చేసుకునే వాళ్ళకి మస్తు ఉంటుంది, చాలా మంచిగా చేసుకోవచ్చు. ఇక్కడ గ్రీనర్ కానీ, చెట్లు కానీ, అలాగే చుట్టుపక్కల వాతావరణం కానీ చాలా బాగుంది. ఈ పార్క్ కూడా గుట్ట పైన అయ్యింది కాబట్టి వ్యూ చాలా బాగుంటుంది. బ్యాక్ సైడ్ ఆ సిటీ మొత్తం కవర్ అవుతుంది అనమాట. చాలా బాగుంది ఫోటోషూట్ చేసుకునే వాళ్ళకైతే. ఒకవేళ ఈ ప్లేస్ ఎవరికైనా మీకు ఈ వీడియో చూస్తున్న వాళ్ళకి తెలుసుంటే ఖచ్చితంగా మీకు ఈ ప్లేస్ ఎక్కడ ఇది అని తెలిసిన వాళ్ళైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లాస్ట్లో చెప్తా ఈ ప్లేస్ ఎక్కడ అన్నది. వీడియో కంప్లీట్గా చూసేయండి. ఇక్కడ మా చిన్న కోడలి పిల్ల ఏదో చేయడానికి పోయి కింద బోల్తా పడేయింది. ఇంకా నా కూతురు ఇద్దరు కలిసి మస్తు ఎంజాయ్ చేసిర్రు. కిడ్స్కి అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు పార్క్ అంటే మంచి ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి నీట్గా బాగుందన్నమాట. ఇక నా బిడ్డ చాలాసేపు ఎంజాయ్ చేసింది, నేనైతే వెయిట్ చేసిన. ఇక తర్వాత పిల్లలతో నేను కూడా కొంచెం అట్లా సరదాగా ఎక్కేసిన అనమాట. సో చిన్న వీడియో క్లిప్ కోసం మాత్రమేనండో, నేనేం ఎక్కువ ఎంజాయ్ చేయలేదు, పిల్లలది కాబట్టి పిల్లలు మాత్రమే ఎంజాయ్ చేయాలి. ఇక నెక్స్ట్ వచ్చేసి అట్లనే పైకి వచ్చేసినాం. ఇది పార్క్ అనేది గుట్ట పైన అరేంజ్ చేశారు కాబట్టి చాలా బాగుందన్నమాట. కింద నుంచి పైకి ఇక్కడ సిట్టింగ్ కూడా చాలా బాగుంది. సిట్టింగ్ కోసం ఇట్లా మంచిగా కట్టిరనమాట. పైన వచ్చేసి పెంకులు లాంటివి పెట్టారు. ఇటు వచ్చేసి చాలా మంచిగా అనిపించింది. బొమ్మలు విగ్రహాలు లాంటివి పెట్టారు. ఇక ఈ మూడ్లో, ఇంత మంచి మూడ్లో నా చిట్టి తల్లి అయితే బాగా అలిగింది. ఇక ఫోటోలు దిగాలన్నా వీడియోలు తీయాలన్నా దానికి అస్సలు నచ్చదు. అందుకోసం అలిగింది, ఫోటో తీయొద్దు వీడియోస్ తీయొద్దు అని ఉంటుంది. మొత్తం మా కిడ్స్ దగ్గరనే ఆడుకోవాలన్నది. మేమేమో పైకి వచ్చేసినాం, అందుకోసం అలిగింది. ఇక్కడ వచ్చేసి ఈ బొమ్మల దగ్గర చాలా బాగా అనిపించింది. ఇక నేను కూడా అట్లట్లా కొంచెం చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నా. నా చిట్టి తల్లి అయితే ఏకంగా దానికి అతుక్కుపోయింది. చాలా బాగా అనిపించింది పార్క్ అయితే. బట్ ఇప్పుడు కొత్త కాబట్టి నీట్గా మంచిగా ఉంది. ఎక్కువ జనాలు వచ్చే కొద్దీ ఓల్డ్ అయిపోతుంది అనమాట. సో జనాలు అయితే ఎవ్వరూ రాలేదు. మేము 4:30 వరకు వెళ్ళినాము. తర్వాత తర్వాత ఇంకా వస్తూ ఉన్నారనమాట. సో చాలా బాగా అనిపించింది. సో అప్పుడప్పుడు ఇట్లా ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ఎప్పుడు ఇంట్లోనే కూర్చొని ఇంటికే స్వాధీనం అయిపోయి అలా ఉండడం, ఎప్పుడు అదే మైండ్ సెట్లో ఉండొద్దు. సో అప్పుడప్పుడు ఇట్లా బయటకు వచ్చి బయట ప్రపంచాన్ని ఆస్వాదిస్తూ చిన్న చిన్న సంతోషాలని మిస్ అవుతే మాత్రం అంతకు మించిన దరిద్రం ఏమీ ఉండదు మన లైఫ్లో. సో నాకు చాలా కొటేషన్స్ చెప్తుంటా కదా, లైవ్లో కూడా చెప్పొచ్చు కదా, లాంగ్ వీడియోస్ కూడా చెప్పొచ్చు, లాంగ్ వీడియోస్లో చెప్పొచ్చు కదా సిస్టర్ అని చాలామంది అడిగారు. బట్ లాంగ్ వీడియోస్ తీయడానికి నాకు టైం సరిపోవట్లేదు, అందుకోసం తీయలేదు. ఇక ఫైనల్గా పార్క్ నుంచి రిటర్న్ వచ్చేసరికి టైం అయితే 6:30 అయ్యింది. ఇక పిల్లలు మధ్యలో కేఎఫ్సీకి వెళ్దామని చెప్పారు. ఏదైనా నూడిల్స్, గోపి ఇట్లా, గోపి మంచూరియా ఇట్లా ఏదైనా తిందామని చెప్పారు. ఇక పిల్లల కోసం లోపలికైతే వెళ్ళినాం. ఫస్ట్ నూడిల్స్ తీసుకున్నాం. నూడిల్స్ తిన్నాక ఇక నా బిడ్డ మళ్ళీ గోబీ మంచూరియా కావాలన్నది. ఇక అది కూడా ఇంకో ప్లేట్ తీసుకొని అందరం షేర్ చేసుకొని తినేసి ఇక రిటర్న్ అయితే ఇంటికి వెళ్ళిపోయినాం. కాస్త అట్లా చిన్నగా ఎంజాయ్ చేసినాం. ఇక నా కూతురికి అయితే ఇంకా చెప్పక్కర్లేదు, ఇలాంటివన్నీ దానికి చాలా ఇష్టం. బయటికి వెళ్ళడం, ఇట్లా బయట ఫుడ్ తినడం చాలా ఇష్టం అనమాట. రియల్గా చెప్పాలంటే రెస్టారెంట్లో బిర్యానీ అంటే దానికి మస్తు ఇష్టం. ఇక ఇది అండి మా ఈరోజు వ్లాగ్ అయితే. సో వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.